హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు మనం చూడబోతున్నాం New Bharat Fabrics and Sarees స్టోర్లోకి అయితే కనుక వెళ్ళి డిఫరెంట్ కలెక్షన్ ఫ్యాబ్రిక్స్ని. ఇంతకుముందు కూడా మనం ఒక వీడియో ఇచ్చున్నామండి. ఆ వీడియోలో మనం డిజైనర్ లెహెంగాస్ అలాగే డిజైనర్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్లో ఉన్నటువంటి saris, ready to wear concept, 1 minute saris, kurtis ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా. వీడియో ట్యాగ్ చేస్తాను కామెంట్ బాక్స్లో, ఒకసారి చూడాలనుకుంటే అది కూడా ఒకసారి చెక్ చేయండి అండి. ఈరోజు అయితే కనుక మెయిన్గా మనం ఫ్యాబ్రిక్స్ని డిఫరెంట్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నామండి. అప్కమింగ్ సీజన్ కోసం చాలా లేటెస్ట్గా అయితే స్టోర్లో వచ్చున్నాయి. మీకు డైలీ యూజ్, ఆఫీస్ యూజ్ నుంచి కంప్లీట్ హెవీ పార్టీ వేర్ కోసం శారీస్ డిజైన్ చేసుకోవాలనుకున్న లెహెంగాస్, లైక్ క్రాప్ టాప్స్ ఇవన్నీ కూడా మీరు చేసుకునేదానికి. అలాగే స్టిచ్చింగ్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తున్నాను మన డిస్క్రిప్షన్లో, మీరు ఒకసారి చెక్ చేసినట్లయితే కనుక మీకు అన్నీ కూడా కలెక్షన్స్ అన్నీ అర్థమవుతాయండి. అలాగే స్టోర్ వచ్చేసి మనకి ఇది కోటి లొకేటెడ్ అనమాట. అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చున్నాను లొకేషన్తో పాటుగా. డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్కి మీద నచ్చితే ఆన్లైన్ పర్చేజ్ అనేది కూడా చేసుకోవచ్చు అండి. స్టిచ్చింగ్ కావాలన్నా చేసిస్తారు కాబట్టి తప్పకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఒక మంచి వీడియో, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి అప్కమింగ్ మన వీడియోస్లో అప్కమింగ్లో ఇంకా కూడా డిఫరెంట్ వెరైటీస్ని మీరు ఎప్పటికప్పుడు చూసి షాపింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇంకొక మెయిన్ విషయం అండి, ఆషాఢం ఆఫర్లో చాలా మంచి కలెక్షన్స్ అనేది ఆఫర్లో ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే మనకి 1200 రూపీస్ దుపట్టాస్ కూడా 500 రూపీస్ సేల్లో తీసేస్తున్నారు. ఎనీ దుపట్టా అట్లా మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీరు మొత్తం చూసినట్లయితే అర్థమవుతుంది. ఈ బాస్కెట్స్లో ఉన్నవన్నీ కూడా ఆఫర్లో ఉన్నవేనండి. సో మొత్తం వీడియో చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. లేట్ చేయకుండా చూసేద్దాం మరి. చలో ఫ్రెండ్స్.
ఇది మొత్తం మీకు ఇప్పుడు చూపెట్టేది అంతా ఫ్యాబ్రిక్ ఇవి.
ఓకే
ఇది డ్రెస్ మెటీరియల్కు, బ్లౌజ్లకు బాగుంటుంది. Rayon material.
Okay,
ఇది లైనింగ్ కూడా అవసరం ఉండదు, మనకు స్మూత్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
బట్ట కూడా మందంగా ఉంది.
చాలా మందంగానే ఉంటుంది. మిషన్ వర్క్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, సాఫ్ట్గా కూడా ఉంది మ్యామ్. ఓకే,
అక్కడ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, కలర్ చూపిస్తా.
సో దీంట్లో ఇవన్నీ కలర్స్ మ్యామ్ మనకి Designs, colours.
కలర్స్ మేడం దాంట్లో అవన్నీ. ఇది వచ్చేసి మనకు 120 రూపీస్ మీటర్ నుండి ఉంది.
ఓకే
ఇది మీరు చూస్తున్నది ఇప్పుడు 200 రూపీస్ మీటర్. అది షిమ్మర్,
ఓకే, షిమ్మర్ ఇది.
ఇది చూడండి బాగుంటుంది. షిమ్మర్, ఫ్లోరల్ షిమ్మర్ వస్తుంది, షైనింగ్ వస్తుంది. శారీకి కానీ లాంగ్ ఫ్రాక్ కానీ చాలా బాగుంటాయి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకు. దీంట్లో వచ్చేసి ఫ్లోరల్లో 150 రూపీస్ మీటర్ నుండి స్టార్టింగ్ ఉంది. ఇది చూడండి, మీకు కలర్స్ కావాలంటే ఇన్స్టాగ్రామ్లో కూడా మాది ఇన్స్టా పేజ్లో కలర్స్, డిజైన్స్, వెరైటీస్ ఉంది.
ఓకే
ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి,
ఓకే,
చాలా బాగుంటాయి. ఇది శారీకి కానీ ఫ్రాక్ కానీ చాలా బాగుంటుంది. ఫాలింగ్ ఉంటుంది మేడం, ఇది స్మూత్గా ఫాలింగ్ ఉంటుంది. థ్రెడ్ వర్క్తోనే సీక్వెన్స్ వచ్చింది చూడండి మధ్యలో.
షైనింగ్ ఉంది, ఫాలోయింగ్ ఉంది మనకి, సీక్వెన్స్ వర్క్.
చాలా బాగుంటుంది. పార్టీ వేర్ కూడా నడుస్తుంది, చిన్న చిన్న ఒకేషనల్ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఇది ఒక కలరు, ఇలా కలర్స్
ఓకే. ఓకే.
చాలా బాగుంది.
సో షిమ్మర్లో ఇది ఒక వెరైటీ, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి, ఇది ఒక వెరైటీ.
వెరైటీస్ షిమ్మర్లో ప్లేన్ కూడా దొరుకుతుంది మనకు. జిమ్మి టూ శారీస్ కూడా ఇంతకుముందు వీడియోలో చూపెట్టినా కదా, దాంట్లో ప్లేన్ శారీస్ కూడా దొరుకుతుంది మీకు. మెటీరియల్ కావాలంటే మెటీరియల్ కూడా దొరుకుతుంది మనకు. ఇది చూడండి, ఇప్పటిదాకా మీకు షిమ్మర్లో చూపించిన కదా, ఇది జార్జెట్లో మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి.
ఓకే.
ఇలా చాలా బాగుంది నీట్గా, లైట్ వెయిట్ ఉంటుంది మొత్తం. ఇది థ్రెడ్ వర్కే వస్తుంది, చాలా లైట్ వెయిట్.
ఓకే.
ఇందులో కూడా మన కలర్స్ దొరుకుతాయి. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ఓకే. ఎలా పడుతుంది మ్యామ్ మనకి మీటర్ ఇది?
ఇది 1050.
1050 పర్ మీటర్ మనకి ఇది.
ఇవి వచ్చేసి 150 నుండి ఉన్నాయి మేడం మనకు. ఫ్లోరల్లో వచ్చేసి 150 రూపీస్ మీటర్ నుండి ఉన్నాయి.
సో ప్యూర్ క్వాలిటీ బట్టి మనకి రేట్స్, క్వాలిటీని బట్టి రేటు.
రేట్ పడుతుంది 1050, 1100, 1150 అలా.
ఇది ప్యూర్ ఉంది. ఓకే.
ఇలా 3 కలర్స్ ఉన్నాయి మనకు.
ఓకే.
ఇది ఒకటి ఇట్లా గోల్డ్ శారీస్కు long on blouse, contrast blouse వేసుకొని ప్లెయిన్ శారీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
లాంగ్ గౌన్స్కి శారీస్ కూడా బాగానే ఉంటుంది మ్యామ్ ఇది. ఓకే.
బ్లౌజులకి ఇప్పుడు కలంకారీ బ్లౌజులు చాలా నడుస్తున్నాయి. కలంకారీ బ్లౌజెస్ కానీ గాగ్రాస్, లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటాయి. ఇది మొత్తం సిల్వర్ డిజైన్ వచ్చింది చూడండి, జెరీ ఇది మొత్తం మధ్యలో సీక్వెన్స్ వచ్చేసింది ఇలా, చాలా బాగుంటుంది బ్లౌజ్కి అయితే. దీంట్లో కూడా మన కలర్స్ అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ అన్నీ దొరుకుతాయి మనకు. అది పింక్, ఇది రెడ్ చూడండి.
ఓకే.
మాది ఇన్స్టా పేజ్లో అందులో కలర్స్ కూడా ఉంటాయి చూడండి. ఇవి కలర్స్.
ఇంకా ఉంటాయా మ్యామ్ మనకి?
ఇంకా కలర్స్ కాంబినేషన్లు కూడా ఉంటాయి మేడం.
ఉంటాయి.
మీకు ఫ్యాబ్రిక్ అన్నీ చూపించాలంటే 2-3 కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే.
ఇది చూడండి,
నెట్లో మ్యామ్.
ఇది నెట్లో, ఇది నెట్లోనే థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తం. ఇది ఇక్కడ మొత్తం వైట్ క్రీమ్ కలర్తోని బార్డర్ వచ్చింది.
ఓకే.
ఇది లాంగ్ ఫ్రాక్ కానీ బ్లౌజ్ శారీస్కి అయితే చాలా బాగుంటుంది. ఇది టాన్లల్లో ఉంటే శారీస్ అంటే 5.5 మీటర్ తీసుకొని మనం ఫాల్ పికో చేసుకొని కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవాలి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
బాగా కనబడుతుంది. ఓకే.
ఇందులో కూడా మన కలర్స్ ఉన్నాయి. ఇలా ఈ నెట్లో వచ్చేసి మనకు 150 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది.
ఓకే.
ప్లెయిన్ నెట్ కూడా దొరికితే 60 రూపీస్ మా దగ్గర.
ఓకే.
ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ అనేవి ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది.
బాగున్నాయి.
Lining, satin, crepe,
so one time వస్తే మొత్తం విజిట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు డిజైన్ మ్యామ్.
ఇది ఒకటి.
ఓకే.
నెట్లో చాలా వెరైటీస్ ఉంది మేడం మా దగ్గర. ఇది చూడు,
ఓకే.
ఇది గాగ్రాలకు కానీ బ్లౌజ్ చాలా చాలా బాగుంటాయి.
బార్డర్ ఇది. బార్డర్ నెట్ ఎంత బాగా అందంగా ఉంది అసలు. లెహంగా స్కర్ట్కి చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగున్నాయి. ఇది రెడ్
భలే ఉంది అసలు.
చాలా బాగుంటుంది. సిల్వర్ డిజైన్ వచ్చింది చూడండి.
ఓకే.
ఇది ఒక వెరైటీస్.
ఓకే. బాగున్నాయి. ఎలా పడుతున్నాయి ఇవి మనకి?
ఇది 450 రూపీస్ మీటర్ నుండి ఉంది మేడం.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా బాగుంది.
ఓకే.
దీంట్లో రెడ్ కూడా ఉంది. ఇలా 4-5 కలర్స్ ఉన్నాయి. నేను 2-3 మాత్రమే కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి పంపించండి, కలర్ చూపిస్తాను నేను.
450 నుండి ఉన్నాయి మనకి.
450. మిర్రర్ వర్క్ ఇలా చాలా బాగుంటుంది చూడండి.
ఓకే.
మిర్రర్స్ వర్క్ వచ్చేసి ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇందులో కలర్స్ ఎల్లో,
పింక్.
పింక్ చాలా బాగుంటాయి కలర్స్. బ్లౌజ్ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ మనకి ఏదైనా కుట్టించుకోవచ్చు. ఇలా ఇలా కలర్స్ కాంబినేషన్ ఇంకా వెరైటీ కూడా చాలా ఉంది నెట్లో కూడా.
ఓకే.
ఇన్స్టాగ్రామ్ ఉంటుంది చూడండి ఒకసారి.
సో దానిలో అన్ని అప్డేట్స్ ఉంటాయి మొత్తం ఆల్ fabrics ఐటమ్స్.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి మేడం, ప్రతి ఒక్కటి ఉంటుంది దాంట్లో. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. వీడియో కాల్ ద్వారా కూడా మీకు చూపిస్తాం మేడం. నెట్టు చాలా గ్రాండ్గా ఉంటుంది, ఇది
ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా, అందుకే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా చూడండి, లాంగ్ ఫ్రాక్, వెస్ట్రన్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది ఇది.
బాగా కనబడుతుంది.
చాలా బాగుంటుంది. ఇది మొత్తం వచ్చేసి సీక్వెన్స్ మనకు లోపల 2 కలర్స్ ఉంది చూడండి, సీక్వెన్స్ వచ్చేస్తుంది.
ఓకే.
దాంట్లో మన కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఇది ఎలా పడుతుంది మ్యామ్ మనకి?
గ్రే కలర్.
రేట్ ఎలా పడుతుంది ఇది మనకి?
ఇది 1250.
ఓకే. కలర్స్ ఉన్నాయి ఇంకా?
3 కలర్స్ మేడం దీంట్లో అయితే.
3 కలర్స్ ఉన్నాయి. ఓకే.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. ఇది చాలా రన్నింగ్ నడుస్తుంది. ఇది 250 నుండి స్టార్ట్ ఉంది
ఓకే. క్రష్లో.
క్రేష్లో. ఇది చూడండి, ఇవన్నీ క్రేష్ మెటీరియల్.
బాగుంది.
మనకు స్కర్టులా కుట్టించుకొని టీ షర్ట్ టైపు వాడచ్చు, శారీ లాగా వాడచ్చు. ఇది డబల్ షేడ్, ఇది కూడా చాలా బాగుంది. ఇలా చాలా బాగుంటుంది.
బాగుంది కదా! కొత్తగా ఉంది.
కింద బార్డర్ వచ్చేస్తుంది. తెలుగు స్టైల్ లంగా కుట్టించుకున్నాను, చాలా బాగా అనిపిస్తుంది.
బాగా కనబడుతుంది.
ఒక్కొక్క వెరైటీస్ ఒక్కొక్కటి ఉంది. ఇది చూడండి ఇలా. ఇవన్నీ క్రేష్ మాలు, క్రేష్.
క్రష్ అంతా.
ఇది జార్జెట్ క్రేష్ మేడం.
ఓకే.
ఇది ఒకటి.
ఇది బాందిని క్రష్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
బాందిని క్రష్
హ్మ్.
ఇది ఒకటి చూడండి.
ఓకే.
ఇలా ఇవంతా క్రష్ మాలు. ఇది చూడండి,
హ్మ్.
ఇది చూడండి, ఇది లంగాకు కూడా చాలా బాగుంటుంది. శారీ లాగా కూడా వేసుకోవచ్చు, చాలా బాగా కనిపిస్తుంది.
ఓకే.
ఇలా ఇలా కలర్ కాంబినేషన్ కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
కలంకారీ ప్రింట్లో వస్తుంది అన్నారు కదా, దీంట్లో మనకు 250 రూపీస్ మీటర్ ఉంది ఇది.
హ్మ్. ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఇక్కడ చూడండి కలర్స్. ఇది 250, 300 అలా వస్తుంది.
ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ అండి ఏమి చూద్దాం?
పని చేస్తా కలర్ పైన చూపెట్టాను.
బెనారస్‌లో.
బనారస్లో మీనా బూటీ అంటారు కదా, మీనా బూటీ టైపు చాలా బాగుంటుంది.
ఓకే.
లంగా బ్లౌజ్ సేమ్ కుట్టించి పింక్ కలర్ దుప్పటా వేసుకున్నా కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇలా
హ్మ్. హ్మ్. క్లాత్ కూడా మంచి మందంగా ఉంది.
చాలా బాగుంటుంది.
సాలిడ్ వచ్చింది.
ఇలా మనకు వెరైటీ చాలా ఉంది దీంట్లో కూడా.
ఓకే. ఓకే.
ఇది చూడండి, ఇవన్నీ బనారసే.
ఓకే. ఎలా ఉంటాయి మ్యామ్ వీటిలో మనకి రేటు?
ఇది 350 నుండి స్టార్ట్ ఉంది మేడం బనారస్లో, 350 నుండి స్టార్ట్.
ఓకే.
అంటే ఇది లంగా కోసమే, లంగా కానీ బ్లౌజులు కానీ మనకి ఏదంటే అది.
Okay.
ఇది Banaras material, Banaras jute.
Okay.
ఇలా మనకు లంగా తెలుగు స్టైల్ లంగా కుట్టించుకోవచ్చు, శారీలాగా కావాలంటే శారీలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
మన దగ్గర టైలర్ కూడా ఉండు కాబట్టి మీరు మార్నింగ్ ఇచ్చి ఈవినింగ్ కూడా తీసుకెళ్ళచ్చు.
ఓకే. ఇవన్నీ కూడా కలంకారీలో different big border, small border.
different different Patterns ఉంటాయి,
హ్మ్. ఓకే. సో, వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు. లేకపోతే వీడియో కాల్ సపోర్ట్ ఉంది కాబట్టి మ్యామ్.
సపోర్ట్ ఉంది. ఇవన్నీ కలర్స్ కూడా మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది కదా, new Bharat fabric and sarees అని కొడితే వచ్చేస్తుంది ఇన్స్టాలో.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్తో ఉంది. ఇది కూడా చాలా బాగుంది, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నీ ఓపెన్ చేయడానికి కూడా
పాసిబుల్ కాదు. చాలా ఉన్నాయి కదా!
కావాలి.
హ్మ్.
ఇది చూడండి, ఇది సిల్క్ శారీకి కూడా బాగుంటుంది వేసుకుంటే.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇలా డబల్ షేడ్ వస్తుంది. ఇలా కూడా కలర్ కాంబినేషన్ ఉంటుంది మీకు. చూడండి, ఇప్పటిదాకా ప్రింటెడ్ చూపెట్టినా కదా, దాంట్లోనే ఇక్కడ 150 రూపీస్ నుండి ఉంటుంది.
హ్మ్.
మీకు ఏదైనా నచ్చితే టిక్ చేసి పంపిస్తే కూడా వీడియో కాల్ ద్వారా చూపిస్తాము.
ఓకే. ఇవన్నీ మనకి printed designs.
Printed designs, printed georgette, raw silk, crepe అన్నీ మీకు ఏ క్లాత్ కావాలంటే అందులో ఉంటాయి,
మొత్తం. ఓకే. సో, కంప్లీట్ ఈ సెక్షన్ అదే ఉంది.
అదే ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి మేడం, జార్జెట్ షిఫాన్ మెటీరియల్. ఇది శారీకి కానీ మనకు బ్లౌజ్ కానీ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా మీకు ఫ్యాబ్రిక్ చూపించిన కదా, దాంట్లో వెరైటీస్ ఇవన్నీ చూడండి.
హ్మ్. ఓకే.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి కూడా పంపించవచ్చు.
ఓకే.
ఇవన్నీ వెరైటీస్ కుర్తీకి, బ్లౌజ్కు, లాంగ్ ఫ్రాక్.
ఓకే.
మా దగ్గర వెరైటీ చాలా ఉంటుంది చూడండి. ఆర్గంజా ప్రింటెడ్ చూపెట్టినా కదా, ఇది చూడండి ఆర్గంజా ప్రింటెడ్లో వెరైటీస్ ఇది చూడండి.
ఓకే.
ఇది 150 రూపీస్ మీటర్. ఇలా పెద్ద ఫ్లవర్స్తో వస్తుంది.
ఇప్పుడు ట్రెండ్ మ్యామ్ ఇది.
ట్రెండ్ ఫ్రాక్ కానీ, ఫ్రాక్ చాలా బాగుంటాయి మేడం.
బావుంటది.
ఫ్రాక్ శారీస్కు కానీ చాలా బాగుంటాయి.
అవును.
ఇవన్నీ అవే కలర్స్ కాంబినేషన్తో.
హ్మ్.
మీకు స్మాల్ బూటీ అంటే స్మాల్ బూటీ ఉంటుంది, బిగ్ అంటే బిగ్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ ఆర్గంజా fabric మొత్తం.
Organza section.
ఇదంతా ఆర్గంజా సెక్షన్ మొత్తం ఇవన్నీ.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏం చూద్దాం మ్యామ్?
ఆషాఢం సేల్లో మా దగ్గర 50% డిస్కౌంట్ ఉంది. ఇవన్నీ 50%. ఇది 450 అంటే మీకు 250లో వచ్చేస్తుంది. ఇది 200 మీటర్ అలా వస్తుంది. ఇవన్నీ ఆఫరే చూడండి,
సో, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ ఆఫరే మ్యామ్ కదా?
Offer madam,
so, ఎవరికి ఏది కావాలన్నా వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు.
తీసుకెళ్ళి వెళ్ళచ్చు.
ఉన్న రేట్ కన్నా కానీ 50% మనకి.
50% డిస్కౌంట్.
ఓకే.
ఇలాంటి వెరైటీ చాలా ఉన్నాయి మా దగ్గర. థ్రెడ్ వర్క్లో అంటే థ్రెడ్ వర్క్లో కూడా ఉన్నాయి. ఇవి 50% డిస్కౌంట్ ఓన్లీ ఆషాఢం సేల్ వరకు మాత్రమే.
దీనిలో అన్ని రకాల కలర్స్, థ్రెడ్ వర్క్స్ అన్నీ ఉన్నాయి మనకి.
థ్రెడ్ వర్క్ ఉంది, రా సిల్క్ ఉంది, జార్జెట్ ఉంది, షిఫాన్ ఉంది, అన్ని వెరైటీస్ ఉంటాయి.